ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇల్లు అవన్నీ cleaning అయితే చేసుకున్నాను అనమాట. ఆ cleaning అంతా కూడా మీతో పాటు షేర్ చేసుకున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే మధ్యాహ్నం లంచ్ అది అయితే ప్రిపేర్ చేస్తాను. మేము లక్ష్మీవారం రోజు వచ్చామన్నమాట. అంటే బుధవారం ఈవినింగ్ ఫోర్కి బయలుదేరాము, నైట్ టూ థర్టీ అయ్యింది. ఇంకా మార్నింగ్ నైన్ అయ్యేసరికి లేచాము, లేట్గా లేచాము. ఇంకా లేచి బయట నుంచి టిఫిన్ అది తీసుకొచ్చి తినేసామన్నమాట. ఇంకా తర్వాత అయితే లంచ్ అది ప్రిపేర్ చేస్తాను. రొయ్యల కూర కొద్దిగా, అలానే మునంకాడ కూర అయితే చేశాను. ఈ రెండు కూడా ఊరు నుంచి తీసుకొచ్చినవే. ఇంకింటి ఇక్కడికి వచ్చాక కూర అవన్నీ ప్రిపేర్ చేస్తాను. కొద్దిగా రసం పెట్టేసి లంచ్ అయితే చేసేసామన్నమాట. లంచ్ చేసిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసాక మధ్యాహ్నం టైంలో ఇల్లు అవన్నీ cleaning అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ రోజు ఎలానో ఫ్రైడే, ఇంకా ఇల్లు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ లేచి పూజ అది చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే cleaning అది చేసుకున్నాను. నేను అలానే ఊరు వెళ్ళే ముందే చెప్పాను కదా, ఊరు నుంచి వచ్చిన తర్వాత సోఫా కవర్స్, బెడ్ కవర్స్ అన్నీ చేంజ్ చేస్తాను, ఇంకా అలానే ఉంచేస్తానని చెప్పి. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా బెడ్ షీట్స్ అన్నీ కూడా చేంజ్ చేస్తాను అనమాట. ఇవన్నీ తీసేసి మిషన్లో వేసేసి ఆల్రెడీ వాష్ చేసిన ఒక సెట్ ఉంటుంది కదా, ఇంకా అవన్నీ కూడా వేసుకున్నాను. ఇంకా వెళ్ళిన రోజు ఎలా ఎక్కడ పడితే అక్కడే అలానే వదిలేసి వెళ్ళిపోయాం కదా, ఇల్లంతా కూడా కొద్దిగా చెత్తగా ఉంది. కాకపోతే ఎవరు లేము కదా ఇంట్లో, క్లోజ్ చేసి వెళ్ళిపోయాం కనుక మరీ వరస్ట్ అయితే లేదనమాట. ఎవరైనా ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఉండి, ఆడవాళ్ళు లేకుండా మగవాళ్ళు ఉంటే ఇంకా చెత్త చెత్త అయిపోద్ది ఇల్లు. మేము ఇంకా అందరం వెళ్ళిపోయాం కనుక క్లోజ్ చేసేసి ఆ రోజు వెళ్ళిన రోజు మొత్తం హడావిడి అయిపోయింది. బ్యాగులు అవన్నీ సర్ది కారులో పెట్టి మా రాకీ వాళ్ళు అన్నీ చెత్త చెత్త చేస్తారనమాట. ఇంకా అలా వదిలేసి అయితే వెళ్ళిపోయాము. ఇంకొచ్చిన తర్వాత బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసేసి ఇల్లంతా కూడా వ్యాక్యూమ్ అది పెట్టేసి మాపింగ్ అదే చేసుకుంటున్నాను. అలానే నెక్స్ట్ రోజు ఎలానో ఫ్రైడే కదా, ఇంక అందుకని చెప్పి మాపింగ్ అన్నీ చేసేసి ద్వారాలకు కూడా పసుపు అది రాసేసి పెట్టుకుంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ లేచి పూజ అది చేసుకోవచ్చు అని అయితే ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా సోఫా కూడా అన్ని బెడ్ కవర్స్ అవి చేంజ్ చేసేసి బెడ్స్ కూడా అన్నీ బెడ్ కవర్స్ అన్నీ చేంజ్ అయితే చేస్తాను. ఇంకా వ్యాక్యూమ్ పెట్టేసి మాపింగ్ చేసుకోవడమే.
ఈ బెడ్ పైన వేస్తున్న ఈ బెడ్షీట్ అయితే ఊరు వెళ్ళిన ముందు తీసుకున్నాను అనమాట. కొత్తది, ఇదే వేయడం బెడ్ పైన. ప్యూర్ కాటను, చాలా బాగుంది. దీని లింక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు చెక్ చేయండి. Meesho లో తీసుకున్నాను. నాకు ప్రైస్ గుర్తులేదు కానీ త్రీ త్రీ థర్టీ అరౌండ్ ఎంతో పడినట్టుంది. కాటన్ అనమాట, pure cotton, double size bedsheet, చాలా బాగుంది. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు చెక్ చేయండి. ఇది ఊరు వెళ్ళిన ముందు వచ్చిందనమాట. మేము వెళ్తామన్న ఒక డేనో టూ డేస్ ముందునో వచ్చింది. ఇంక ఈ విధంగా అన్ని బెడ్స్ బెడ్ కవర్స్ కూడా మార్చేసాను. అలానే మ్యాట్స్ కూడా అన్నీ వాషింగ్కి వేసేసి, అంటే అవి చేత్తోనే ఉతుకుతాను. ఆల్రెడీ వాష్ చేసిన మ్యాట్స్ ఒక షర్ట్ పెట్టుకుంటాను, ఇంకా అవి అయితే వేసేసి ముందు మ్యాట్స్ కూడా తీసేసాను. ఇంక ఇవన్నీ కూడా నెక్స్ట్ రోజు అయితే మిషన్లో వేస్తానమాట. ఇంకా ఆ రోజు అన్నీ ఒక దీంట్లో పెట్టేసి పెట్టేశాను. నెక్స్ట్ రోజు లేచి ఇంకా మిషన్లో అవన్నీ అయితే వేసుకున్నాను.
ఇంక ఇక్కడ నుంచి అయితే డైలీ లైఫ్ స్టైల్ బ్లాగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అలానే ఇంకా డైలీ రొటీన్ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ నుంచి ఈ టెన్ డేస్ మధ్యలో బాగా గ్యాప్ వచ్చింది కదా, మేము మన్ సండే రోజు ఊరు వెళ్ళాము, మళ్ళీ మొన్న బుధవారం రోజు వచ్చామన్నమాట ఊరు నుంచి రిటర్ను. టెన్ డేస్ అయిపోయింది ఊరు ఊర్లో ఉండి. యాక్చువల్గా మాకు పలానా రోజు వెళ్దాం పలానా రోజు వస్తామని ఒక ఐడియా ఏం లేదు. వెళ్ళి కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ చూసుకొని ఈ ఈ సెలవు మా ఆయనకు కూడా సైట్లో కొద్దిగా వర్క్ తక్కువగానే నడుస్తుంది, చూసుకొని మెల్లగా వద్దామని అయితే ప్లాన్ అనమాట. ఇంకా అలా బుధవారం రోజు అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే భోజనాలు అవన్నీ టిఫిన్ భోజనాలు అయిపోతే ఈ పనులు అవన్నీ తర్వాత చేసుకుందామని చెప్పి మధ్యాహ్నం టైంలో పెట్టుకున్నాను అనమాట. వంట అవన్నీ చేసేసి తినేసాము. తర్వాత అయితే cleaning వర్క్స్ అవన్నీ స్టార్ట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే వ్యాక్యూమ్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ వ్యాక్యూమ్ క్లీనర్ ఉండడం మాకు ఇది ఒక ప్లస్ అనమాట. ఇవి ఉంటాయి కదా పెట్స్, వీటి వల్ల మాకు ఇది బాగా యూజ్ అవుతుంది. అలానే ఈ మ్యాట్స్ అవి వేసాం కదా వింటర్ సీజన్ అని చెప్పి, వాటికి బొచ్చు అవంతా ఈ వ్యాక్యూమ్ క్లీనర్ ఉండడం వల్ల మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఇంక ఈ సీజన్ అయిపోతే వీటిని కూడా తడిపేసి పెట్టేసుకుంటూ మళ్ళీ వింటర్ సీజన్లో వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా మ్యాట్స్ అవన్నీ ఏంటంటే ఉంటే మెయింటెనెన్స్ ఎక్కువ, అంటే వ్యాక్యూమ్ అది డైలీ పెట్టుకొని పాముకొని ఆ బొచ్చు అవన్నీ అంటేస్తుంది, కొద్దిగా ఎక్కువ పని అనమాట. ఇది నార్మల్గా చీపురుతో తుడిచేస్తే నాకు ఒక పది నిమిషాలు పావు గంటలో అయిపోతుంది. అదే ఇది పెట్టానంటే ఒక గంట అవుతుంది అనమాట మొత్తం ఇల్లంతా వ్యాక్యూమ్ చేసేసరికి. ఇంకా అలా ఇల్లు ఇల్లంతా కూడా వ్యాక్యూమ్ అయితే చేస్తాను. అలానే ఊరు నుంచి టెన్ డేస్ అయిపోయింది కదా, డస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. నేను డే బై డే ఇలా వ్యాక్యూమ్ అయితే పెట్టుకుంటున్నాను. ఎక్కువగా ఏంటంటే ఈవినింగ్ టైం వ్యాక్యూమ్ పెట్టేసి మార్నింగ్ టైము చీపురుతో తుడుచుకుంటున్నాను అనమాట. ఇంకా అలా వ్యాక్యూమ్ అయిపోయిన తర్వాత మాపింగ్ అయితే చేసుకుంటున్నాను. వాటర్లో కొద్దిగా రాళ్ళ ఉప్పు అలానే పసుపు వేసేసి ఇల్లంతా కూడా మాపింగ్ అయితే చేసేసాను. ఇంకా బయట అదంతా కూడా బాగా డస్ట్ డస్ట్ అయిపోయింది అనమాట. దా బయట కూడా తుడిచేసి మాపింగ్ అది చేసేసాను. అలానే ద్వారాలకు అది పసుపు అది రాసేసి ముగ్గులు అవి పెట్టేశాను అనమాట, కుంకుమతో పిండితో ముగ్గులు. ద్వారాలకి డైలీ అయితే పసుపు అది రాసి ముగ్గులు అవి పెట్టను, కానీ ఫ్రైడే రోజు అయితే పెట్టుకుంటాను. అంటే లక్ష్మీవారం ఈవినింగ్ టైం కానీ లేదంటే ఫ్రైడే రోజు మార్నింగ్ టైం అయినా పసుపు అది రాసేసి కొద్దిగా నిండుగా లక్ష్మీ కళతో ద్వారాలు అవి ఉండేటట్టు బయట అవి ముగ్గు పెట్టుకుంటాను అనమాట. మార్నింగ్ టైము స్కూల్ అవి ఉంటే కొద్దిగా హడావిడి ఉంటుంది కనుక లక్ష్మీవారం ఈవినింగ్ ఏమైనా టైం ఉంటే లక్ష్మీవారం ఈవినింగే మాపింగ్ అది చేసుకొని చక్కగా ద్వారంకి పసుపు అది రాసేసి పిండితో కుంకుమతో బొట్లు అవి పెట్టుకుంటాను. చాలా నిండుగా కనిపిస్తుంది అనమాట శుక్రవారం రోజు మార్నింగ్ లేచేసరికి. వారానికి ఒకసారైనా ఆ విధంగా పసుపు అది రాసి బొట్లు పెట్టుకోవడం, ఇంట్లో ధూపం వేసుకోవడం ఇలాంటివి చేసుకున్నామంటే ఇంట్లో ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతో మంచిగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అది లేకుండా పాజిటివ్గా ఉంటుంది ఇల్లు.
ఫైనల్గా ఇల్లంతా కూడా cleaning అయితే అయిపోయిందనమాట. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో ఈ విధంగా ఇంటిని చూసుకుంటే. మాది ఒకవైపు క్లీనింగ్స్ అవుతున్నా ఒకవైపు చెత్త అవుతూనే ఉంటుంది. ఈ పెట్స్ ఒకటి అలానే మా బాబు ఒకటి ఉన్నాడు కనుక ఇంకా అలా అవుతూనే ఉంటుంది అనమాట. ఇంకా మ్యాట్స్ అవన్నీ కూడా మార్చేసాను. ఇల్లంతా కూడా చక్కగా మాపింగ్ అది పెట్టేశాను కదా, ఇప్పుడు ప్రశాంతంగా ఉందన్నమాట ఇంటిని చూసుకుంటే. ఇంకా బయట కూడాని ఆల్రెడీ మాపింగ్ అది చేసేసాను, ద్వారాలకు అవి ముగ్గులు పెట్టేశాను. ఆ వీడియో క్లిప్ తీయలేదు కానీ పెట్టేసిన తర్వాత తీసాను అనమాట, చూపించాను మీతో పాటు. ఇంకా చూస్తున్నారు కదా కిచెను అన్నీ కూడా నీట్గా సర్దేసి అయితే పెట్టేశాను. మరీ ఎక్కువ ఇదైతే లేదు. మేము ఇంతకుముందు దసరాకి ఊరు వెళ్ళేటప్పుడు వచ్చేసరికి ఇల్లు దారుణంగా ఉండేదన్నమాట. అప్పుడు మా ఆయన ఉండేవాళ్ళ ఇంట్లో, అసలు నార్మల్గా లేదు. అప్పుడైతే దారుణంగా ఉండేది. ఇప్పుడు ఎవరం లేం కనుక మరీ అంత ఇది అయితే లేదు, బాగానే ఉండేది. ఇంకెక్కడైతే ఇది ఊరు నుంచి తీసుకొచ్చాను, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేది, వాళ్ళు యూజ్ చేయట్లేదు, ఇంక అందుకని చెప్పి నేను తీసుకొచ్చేసాను. ఇంకా కిచెన్ అన్నీ కూడా నీట్గా cleaning అయిపోయేవి. నాకు మాపింగ్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ధూప్ స్టిక్స్, సెంటెడ్ క్యాండిల్ ఇవి పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఆ ఫీల్ ఉంటుంది అప్పుడు ఆ స్మెల్తో అటు. ఇంకా అలా బయట కూడా చెప్పాను కదా, నీట్గా మాపింగ్ అది చేసేసి బయట అయితే అసలు విపరీతంగా డస్ట్ పట్టేసింది అనమాట. ఈ టెన్ డేస్ బయట వైపున కదా ధూళితో బాగా డస్ట్ ఉండేది. ఇంకా అదంతా నీట్గా తుడిచేసి మాపింగ్ చేసేసి ఈ విధంగా ద్వారానికి పసుపు అది రాసేసి బొట్లు అవి అయితే పెట్టుకున్నాను. చాక్ పీస్తో ఈ విధంగా ముగ్గులు అవి వేశాను. ఈ వైట్ టైల్స్ మీద కూడా మధ్యలో ఒక ముగ్గు వేసాను, కాకపోతే కనిపించట్లేదు. మీకు లోపల నుంచి చూపిస్తాను, కొద్దిగా లైట్గా కనిపిస్తుంది. చాక్ పీస్తో అయితే వేసుకున్నాను. ఇగోండి ఇది ఇప్పుడు కొద్దిగా లైట్గా కనిపిస్తుంది. నేను ఈ ప్లేస్లో కొద్దిగా మనకి బ్రౌన్ కలర్ వాల్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, అది చిన్న పీస్ అంటించేసి ముగ్గది వేసుకుందామని అయితే అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా ద్వారం అంతా కూడా మంచి లక్ష్మీ కళతో భలే ఉందనమాట. ఇంక ఇది ఆ లక్ష్మీవారం రోజు తీసిన cleaning వీడియో. ఇంక ఇక్కడ నుంచి కూడా శుక్రవారం రోజు తీసాను అనమాట. అంటే ఇక్కడ చిన్న ఈ పూజ అది చేసుకున్నాను, ఆ చిన్న క్లిప్పింగ్ మాత్రమే యాడ్ చేశాను. ఊరు నుంచే చామంతి పూలు అయితే ఇంటి దగ్గర ఉండేవి కదా, ఇంకా అవైతే తీసుకొచ్చాను. ఇంకా అవన్నీ చక్కగా పెట్టేసి శుక్రవారం రోజు మార్నింగ్ తొందరగా లేచి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఎంత హాయిగా అనిపించిందంటే చాలా ప్రశాంతంగా ఉండేది ఆ రోజు. ఇంకా చూడటానికి కూడా నిండుగా భలే ఉంది కదా. ఇంక ఇలా అయితే అయ్యిందనమాట ఊరు నుంచి వచ్చిన తర్వాత cleaning పనులు ఇవన్నీ. ఇంకా ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you next video.